ఇప్పుడు ఫోటో దిగుడే ఏం లేదు. నడు అమ్మ పో, ఏం కాదు, ఫోటో దిగుడేనా?
చేస్తాను ఇట్లా.
చేతులు ఫోటో దిగు, ఎందుకు భయపడతారు?
అందులో కలుపుతలేదు ఇట్లా. ఇట్లా తీసుకుంటే ఇవాళ రాకుంటే ఇప్పుడు మళ్ళీ వర్షం, మళ్ళీ ఇవి మళ్ళీ 2 రోజులు మేసి లేకపోతే మళ్ళీ ఇదే గతి.
ఇప్పుడు ఎన్నలేదు ఈసారి వర్షాలు మొదలు వచ్చినాయి.
ఈసారి ఎప్పుడు కాలే.
ఇప్పుడు వర్షాలు కాకపోతే వర్షాలు కూడా ఇప్పుడు మన అవస్థ ఇంతమంది లోపడుతున్నారు, గోస గోస అవుతున్నారు. మీరు చూస్తాను కాసిన ఇది మీ కోసం చూస్తాను కోసం.
ఏం చూసినా సార్ మా అడ్డు ఇక్కడ పోతాయా పోవా ఏమవుతుంది అని.
బాగున్నాయి ఇక్కడ, ఇంకా బాగున్నాయి.
ఇగో ఇవాళ రాక బొర్రిచ్చి బొర్రిచ్చి కట్టినాం.
మొత్తం మొలకలు వచ్చేసి
ఇక ఇది ఒకటే కాంట గిట్ల నడితే అయితే మా అడ్లు దసరా వచ్చిన పోయి తట్టింది.
బ్యాంక్ సొసైటీ
దన్న దన్న పంపించి పాయే, ఇప్పుడు దన్న దన్న పంపిస్తలే పాయిరి.
మునుపు అంటే మునుపు 4 ఏళ్ళ కింద.
మరి ఇంకో కాంట పెట్టి రాదు,
అవు
రోజు కప్పుడు మళ్ళీ
ఇవాళ రాక బొర్రిచ్చినాం, ఇవాళ రాక బొర్రిచ్చాక మళ్ళా కప్పినాం, మళ్ళా
మళ్ళా
తిరుపతి గారు నేను విద్యాసం
మళ్ళీ ఎండ ఇది పీస్తే సుగాత్తలేదు దీనికి
నమస్తే. ఇక్కడనే ఉన్నాం, ఈ నర్సింహుల పిల్ల ఉన్నాం ఇక్కడ వీటిలో
గిట్ట ఇగో గిట్ల గిట్ల
మొత్తం ఇగ్గుతే రాకుండా అయిపోయింది,
మార్కెట్
గీకుతున్నాం, ఇగో గిట్ల గీక్కుంటూ గీకుతున్నాం.
ఇగ్గుతే కూడా రాకుండా అయిపోయింది.
కందెనకుంట
అప్పుడు నారు పోసేటప్పుడు ఇట్లా రాదు, అలకదామంటే
ఇదంతా నీదేనా? కోరుట్ల ఇదంతా మీదే. 30 లారీలు 40 లారీలు ఉన్నాయి ఇక్కడ.
ఇవి
చూసినా అవే ఉన్నాయి ఇక్కడ ఒకటి దగ్గర. కొంచెం మీదికి పోతే ఆడ 30-40 లారీలు ఉన్నాయి. పర్లేదు, పుచ్చన్న దగ్గర ఉన్నావు పర్లేదు. తిరుపతి గారు పండించిన పంట అంతా పాపం ఈ పరిస్థితి అయితే ఎట్లా చెప్పు వాళ్ళకు. కాంటలు తీసుకోండి, రైస్ మిల్ల దగ్గర ఉన్న దగ్గర ఎక్కడ ఉన్న కాంటలు తీసుకో. Jagtial నియోజకవర్గంలో బీర్పూర్ మండలం నరసింహులపల్లి గ్రామానికి 2-3 జాగాలు ఇక్కడ. ఎందుకంటే వడ్లు బాగా పండుతాయి ఇక్కడ, మంచి వడ్లు పండించిన రైతులంతా దాదాపు ఒక నెల రోజుల నుంచి కల్లాలా పోసిపెట్టుకున్న వడ్లు ఒక్క కాంట పెట్టి నెల రోజుల నుంచి ఒక్క కాంటతోటి జోకుతున్నారు. ఈ మధ్యన ఏదైతే అకాల వర్షాలు వస్తున్నాయో వర్షాలకు కూడా కదలిక లేరు. రైతాంగం నష్టపోతుంటే ఏ నాయకుడు కానీ ఏ అధికారి కానీ పట్టించుకున్న నాతులు లేడు. లేక ఇప్పటికీ రైతులు వడ్లు నానుతున్నాయి, ఆరబోస్తున్నారు, మొలకలు వచ్చినాయి. మళ్ళీ సాయంత్రం రాగానే వర్షం పడుతుంది, మళ్ళీ నానుతున్నాయి. ఆ పరిస్థితి ఒక నెల రోజుల నుంచి కష్టపడుతున్నారు రైతాంగం అంతా అనుకుంటా. ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిండి లేక తిప్పలేక ఇక్కడనే కళ్ళాల మీద వండి ఆ వడ్లను కాపాడుకునే పరిస్థితి చేసిన ఈ అకాల వర్షాలు మొదలైనాయి. అయినా అధికారులు స్పందించి, అధికారులకు ఇప్పటికీ సబ్ కలెక్టర్ గారితో మాట్లాడినాం, అందరితో కూడా మాట్లాడుతున్నాం, చెప్పిన వాళ్ళతో కూడా కొంచెం మీరు కూడా రైతుల బిడ్డలే, రైతుల కష్టాలు తెచ్చుకొని వాళ్ళు 6 నెలలు కష్టపడి నెల రోజుల నుంచి ఇక్కడ కాపలా కాసే పరిస్థితి వస్తుంది కనుక ఆ రైతులది కష్టం అర్థం చేసుకొని ఇమీడియట్గా కాంటను ఇంత పెద్ద కల్లాలలో దాదాపు 30-40 లారీలు ఇక్కడ ఉన్నాయి, పక్కకున్న 30-40 లారీలు ఇంకో కళ్ళంలో ఉన్నాయి, 80 లారీలు 100 లారీలు ఇక్కడ ఉంటే ఒక్కొక్క కాంట పెట్టారు. ఒక్కొక్క కాంట ఒక్క హమాలి జత. వాళ్ళు ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు తీసుకుపోవాలి, ఎప్పుడు ఈ వడ్లు పోవాలి ఇక్కడ నుంచి, ఆ పరిస్థితి ఉంటే ఎవడు పట్టించుకున్న నాతులు లేడు.
పాత ప్రభుత్వం ఉండగా మీరు అందరూ చూసినట్టు ఏదో మేము ప్రభుత్వాని కోసం లేకుంటే ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికి రాలేదు, రైతుల కష్టాల కోసం వచ్చినాం ఇక్కడికి. రాజకీయం కోసం రాలేదు, ఇక్కడ రాజకీయం చేయడానికి కోసం రాలేదు. రాజకీయ పరిస్థితులు రైతులది పండించిన పంట నష్టపోతే వాళ్ళ కలకాలు ఎంత ఉన్నదో వాళ్ళ బాధను చూడటానికి వచ్చినాం కనుక వాళ్ళంతా పాపం పొద్దున్న దాకా ఎండ వస్తున్నారు, సాయంత్రం వర్షం రాగానే లాకలు వచ్చినట్టు ఆ పరిస్థితి ఉంది కనుక ప్రభుత్వం స్పందించి, ఇక ప్రభుత్వం ఏం చేస్తున్నది, అందాల పోటీలు పెట్టింది. అందాల పోటీలు పెట్టి వాళ్ళకి 30-30 తులాల బంగారం ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఈ రైతును పట్టించుకున్న దిక్కు లేదు, ఈ రైతుల కోసం ఏం చేద్దామన్న దిక్కు లేకుండా అందాల పోటీలు అవసరమా? ఈ రైతులను బతికిస్తే, రైతు పంట పండిస్తేనే మనం అందరం బతుకుతున్నాం. వాళ్ళ పండించిన పంట తినే మనం ఈ స్థాయికి వచ్చినాం. ఒక్కరిని కూడా సోయి లేకుండా రైతును రాజ్యం చేయాలని చెప్పి ఇలా కేసీఆర్ గారు ఏదైతే 24 గంటల కరెంటు కానీ నీళ్లు కానీ ఎన్ని సౌలత్ చేస్తే ఇలా ఉన్నదాన్ని పుస్తకం మార్పు తీసుకొస్తాం. మన కరెంట్ ఎన్నిసార్లు పోతుందో ఎన్నిసార్లు వస్తుందో తెలియని పరిస్థితి అయిపోయింది. ఇలా నీటి పరిస్థితి లేదు. అక్కడ కాళేశ్వరంలో నిన్న నీళ్ళు ఉంటే కూడా నీళ్లు కిందికి వదిలిపెట్టి కేసీఆర్ బదనాం చేయాలని కాళేశ్వరం కొట్టుకపోయిందని చెప్పి ఒక రోమర్ పుట్టించి ఇలా దుర్మార్గమైన పాలన చేస్తున్న ప్రభుత్వం ఇది. ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజల ఆవేదన ఉన్నది, కానీ ఇప్పుడు ఏం చేయరాదు. ఒక 3 సంవత్సరాలు అని చెప్పి భరిస్తున్నారు. ఏది లేదు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇలా 425 హామీలు ఇచ్చినాం, ఉన్న వీటి చేయడానికి కోసం కూడా ఇలా ఏదైతే రైతుల పరిస్థితి ఒక్కనాడు ఒక మీటింగ్ లేదు, రైతుల పక్షాన కూర్చున్నబెట్టి రైతులకు ఏ విధంగా గన్ని బ్యాగ్స్ తీసుకురావాలి, ఏ విధంగా జోకాలి, ఏ విధంగా లారీలు సప్లై చేయాలని చెప్పి ఒక మీటింగ్ కూడా దిక్కు లేదు కనుక ప్రభుత్వ అధికారులు కూడా ఆ విధంగానే అలవాటు అయిపోయారు. ఏ విధంగా తదా రాజా యథా ప్రజ అన్నట్టు ఏ విధంగా నా ప్రభుత్వం ఉంటుందో ఆ విధంగా అధికారులు కూడా తయారయ్యారు. వాళ్ళ కడుపులు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ఒక్కనాడు కూడా పట్టించుకుని నాతులేడు అని చెప్పి మేము చెప్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరవండి, మీ అందాల భామల పోటీలు వెంబడి తిరగకుండా రైతాంగం వైపు చూడండి, రైతుల కష్టాలు తెలుసుకోండి, రైతులకు ఇవాళ న్యాయం చేసి తొందరగా ఈ వడ్లన్నీ కూడా 8-10 రోజుల పాటు, ఎందుకంటే మాన్సూన్ స్టార్ట్ అయింది, నైరుతి పవనాలు కేరళ ప్రవేశించినాయి, 3-4 రోజుల పాటు తెలంగాణ భారీ వర్షాలు అని చెప్పి బోర్డ్కాస్ట్ చెప్తున్నారు కనుక ఈ 4-5 రోజుల లోపల ఈ కళ్ళాలని కంప్లీట్ అయ్యే విధంగా చేయాలని చెప్పి అధికారులకు మీరు హెచ్చరించాలని చెప్పి ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేకుంటే ప్రభుత్వం మీద ప్రజలు ఇప్పటికే తిరుగుబాటు స్టార్ట్ అయింది, తప్పక మీ అంతం చూడటానికి కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు బీర్పూర్ మండల్, Jagtial నియోజకవర్గంలో ఉన్నటువంటి బీర్పూర్ మండల్లో నరసింహులపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్, అదేవిధంగా సొసైటీ సెంటర్, ఇటు బీర్పూర్ గ్రామంలో కూడా అంతటా కూడా మరి వరి కోసి దాదాపు 20 నుంచి నెల రోజులు కళ్ళల్లో వడ్లు పోసినా కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి ఓట్ల కోసం ఇల్లు తిరగక మరి ఇల్లు పట్టక తిరిగిన నాయకులు ఇవాళ కనీసం కళ్ళం దగ్గరికి వచ్చి రైతును మందలించే పరిస్థితి లేదు. చూస్తే కళ్ళకు దుఃఖం వస్తూ ఉన్నది. రైతు ఆరుగాలం మరి కష్టపడి పండించినటువంటి పంట ఇలా నీళ్ల పాలైతే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. మొత్తం నర్సింహులపల్లె 2 సెంటర్లు చూస్తే మొత్తం కూడా కుప్పలన్నీ కూడా పేరుకపోయి అదే విధంగా ఉన్నాయి. కానీ కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు కూడా 10 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రోజు కూడా హమాలి షార్టేజ్ లేకుండా, కాంటల షార్టేజ్ లేకుండా, రైతుకు నష్టం జరగకుండా మరి ప్రతి చివరి గింజ వరకు కూడా మరి ధాన్యాన్ని కొన్న నాయకుడు కేసీఆర్ గారు. మరి అదే విధంగా మీరు కూడా, మీకు కూడా ఇవాళ అధికారం ఇచ్చిండ్రు, ప్రభుత్వంలోకి మీరు వచ్చిన తర్వాత రైతుకు మరి పేర్లు మార్చుకుంటా రైతు భరోసా ఇస్తా అన్నారు. మరి రైతు బంధు కేసీఆర్ ఇస్తే రైతు భరోసా ఇస్తా అన్నారు. రైతు బంధు లేకపాయే, రైతు భరోసా లేకపాయే, రైతు బీమా లేకపాయే, మరి ఇలా 24 గంటల కరెంటు లేకపాయే. అయినా కూడా మరి వాళ్ళు గోసపడి మళ్ళీ ఇలా పంటలు పండించి కళ్ళల్లో వస్తే దాన్ని కొనే పరిస్థితిలో లేదు. ఇలా సర్కారు పూర్తిగా కూడా విఫలమైందని చెప్పేసి మేము బాధపడుతూ ఉన్నా. పూర్తిగా కూడా సర్కారు విఫలమై ఇవాళ మరి Jagityal జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు వెంటనే మరి అధికారులందరూ కూడా స్పందించి, ప్రభుత్వం స్పందించి కొంచెం మొద్దు నిద్రను వీడి మరి రైతులు ఏ విధంగా ఆరుగాలం కష్టపడి కళ్ళల్లో పోసిరు, కళ్ళల్లో ఉన్నటువంటి వడ్లు మరి అదే విధంగా ఉన్నాయి, తొందర కొనుగోలు చేయాలని చెప్పేసి మేము మరి కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇస్తాన్న హామీలు ఒక్కటి నెరవేర్చలేదు. కనీసం వాళ్లకు మీరు సీట్లో కూర్చునే వరకేమో హామీలు ఇచ్చిండ్రు, మాకు ఓటేయండ్రు అన్నారు, తులం బంగారం 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు, రైతులను అన్నీ కూడా ఓట్లు దండుకున్నారు. ఇలా రైతు కనబడతలేడా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. రైతు పంట పండిస్తేనే 5,000 మరి మన నోట్లకు పోతాయి. వాళ్ళ యొక్క రెక్కలు మరి ముక్కలు చేసుకొని కష్టపడి ఇలా మరి తీరా కళ్ళంలో పోసిన తర్వాత ఆ వడ్లు మరి పంట చేతికొచ్చిన నోటికాడి ముద్దను ఎత్తగొట్టినట్టు మరి ఆ కాలం కూడా మరి పగబట్టినట్టే ఉంది. రైతు మీద కాలం పగబట్టింది, ఇటు ప్రభుత్వం పగబట్టినట్టుంది. కాబట్టి వెంటనే ఎక్కడైతే Jagityal నియోజకవర్గంలో ఈ విధంగా కళ్ళాలలో ధాన్యం ఉందో మరి రైతు పక్షాన కొంచెం ఆలోచించి వెంటనే ధాన్యాన్ని మరి కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎండపోసి మాయచర్ వచ్చింది, దాదాపు 20 రోజుల కిందనే మాయచర్ వచ్చింది. మళ్ళీ వాన కొడుతుంది, మళ్ళీ తడుస్తాయి, మళ్ళీ మాయచర్ అంటే మళ్ళీ రేపు వాన కొడుతుంది, మళ్ళీ మాయచర్ అంటే రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వెంటనే మాయిచర్ లేకుండా మరి తడిసిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి రైతుకు అండగా నిలవాల్సి ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రతి గింజ పోయే వరకు కూడా BRS పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో మా పెద్దలు విద్యాసాగర్రావు గారు కూడా ఇవాళ 5 సార్లు ఎమ్మెల్యే అయినరు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిర్రు Jagityal నియోజకవర్గంలో. మరి నరసింహపల్లెలో మరి వడ్లు అదే విధంగా పేరుకపోయి అన్నీ కూడా మొలకలు వచ్చి ఉన్నాయట, చూద్దాం అమ్మ అని చెప్పేసి మా లోక బాపిరెడ్డి గారు మేమందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ రైతుకు ఏ విధమైన నష్టం వచ్చినా కూడా మేము అండగా ఉంటాం. ఈ కొనుగోలు సెంటర్లు మొత్తం కూడా కొనుగోలు చేసే వరకు కూడా అండగా ఉంటాం. కొనుగోలు ఎటువంటి జాప్యం లేకుండా కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని.